ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యాక ఏపీ రాజకీయం వేడెక్కింది. ఏ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారనే దానిపై ఇప్పటి నుంచే అంచనాలు మొదలయ్యాయి. ఈ క్రమంలో విజయనగరం జిల్లాలోని కీలక నియోజకవర్గం bobbili చర్చకు వస్తోంది. 2019 ఎన్నికల్లో bobbili నియోజకవర్గంలో వైసీపీ విజయం సాధించింది. ఈసారి బొబ్బిలిలో పాగా వేయాలని అన్ని రాజకీయ పార్టీలు బలంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే విజయావకాశాలు ఉన్న నేతలను ఎన్నికల బరిలోకి దింపాయి. 2019 ఎన్నికల్లో bobbili నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి వెంకటచిన అప్పలనాయుడు అప్పటి టీడీపీ అభ్యర్థి సుజయకృష్ణ రంగారావుపై విజయం సాధించారు. ఈ దఫా కూడా bobbili నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే చిన్న అప్పలనాయుడికి మళ్లీ అవకాశం కల్పించింది వైసీపీ అధిష్టానం. ఇక ఈసారి కూటమి నుండి టీడీపీ అభ్యర్థికి అవకాశం దక్కింది. టీడీపీ నుండి బేబీ నాయన ఎన్నికల బరిలోకి దిగి ఈసారి అమీతుమీ తేల్చుకోవడానికి రెడీ అయ్యారు. జగన్ వేవ్ పైన నమ్మకంతో, జగన్ సంక్షేమ పథకాలు తమను గెలిపిస్తాయన్న విశ్వాసంతో వైసీపీ అభ్యర్థి వెంకట చిన్న అప్పలనాయుడు ఎన్నికల ప్రచారాన్ని సాగిస్తున్నారు. తాను చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తనకు మళ్లీ పట్టం కడతాయని ఆయన బలంగా నమ్ముతున్నారు. ఇంటింటికి తిరుగుతూ ప్రచారం సాగిస్తున్నారు. ఇదే సమయంలో టీడీపీ నుండి ఎన్నికల బరిలోకి దిగిన బేబీ నాయన అలియాస్ వెంకట చలపతి రంగారావుకు bobbili రాజ కుటుంబ నేపథ్యం ఉండటం వలన కొంత ప్లస్ గా కనిపిస్తోంది. ఎన్నికల్లో టికెట్ ప్రకటించక ముందు నుండి ప్రజల్లోకి జోరుగా వెళుతున్న ఈయన స్థానికంగా ప్రజల మద్దతును పొందుతున్నారు. ఈ క్రమంలో ఈసారి ఎన్నికల్లో ప్రజలు టీడీపీని గెలిపిస్తారని ఆయన తెగ విశ్వాసంతో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఈసారి జరుగుతున్న bobbili యుద్ధంలో విజయం ఎవరిని వరిస్తుందనేది ఉత్కంఠ నెలకొంది.